అంటున్నారంట కొంతమంది పెద్దలు అంటున్నారంట. పెద్దలైనా సార్, మీరు ఒక్కటి ఆలోచించాలి సార్. ఏమంటే ఒక అమ్మాయి పబ్లిక్గా వచ్చి నా వీడియోలు ఇట్లా ట్రోల్ చేస్తున్నారు, నా న్యూడ్ వీడియోస్ అన్నీ బయట పెడుతున్నారు అని ఒక బాధతో చెప్పుకుంటే అది మీరు న్యాయం చేయడం మానేసి మీరు ఏం చేస్తున్నారు మీకు అర్థం కావట్లేదు. నేను ఒక ఆడపిల్ల, ఎందుకంటే నాకు అమ్మ నాన్న లేరు. మా అమ్మని చాలా మిస్ అయ్యాను నేను. మా అమ్మగారు చనిపోయారు క్యాన్సర్తో. తన కోసం నేను చాలా పోరాడాను. సో తల్లిదండ్రులు లేని విలువలు తెలుసు, ఆడపిల్ల విలువ తెలుసు కాబట్టి ఆ అమ్మాయి నన్ను ఎంత టార్చర్ చేసినా, మెంటల్ టార్చర్ చేసినా, 1 year, 1.5 year నుంచి నేను వాళ్ళు వద్దనుకునే కదా సార్ నేను ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ ఖతర్లో వర్క్ చేసుకుండేది. వాళ్ళు కావాలి, వాళ్ళతో సాధించాలనుకుని నేను కువైట్కి రాలేనా? కువైట్కి రాలేనా నేను? వాళ్ళు వద్దు, వాళ్ళతో పెంట నాకు వద్దు, నన్ను మోసం చేశారు వాళ్ళిద్దరు అనేసి కదా నేను ఇక్కడికి వచ్చేసాను. వచ్చిన తర్వాత కూడా నాకు మనశ్శాంతి లేదు. నేను ఎనిమి అన్న మాట యూజ్ చేసినందుకు, ఎమ్మ పెట్టుకున్నందుకు వాళ్ళకి ఎందుకు సార్ నేను ఎవరితోనో మాట్లాడుకుంటాను, వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు. ఇంకా నేను లైఫ్ నేను ఇంకా అట్లా ఆగిపోవాలా? నా లైఫ్ మూవ్ ఆన్ అవ్వద్దు, ఇంకా నేను సుఖంగా ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు. సరే, మీకు ఇవన్నీ తెలియాలి అనుకుంటే 1 వీక్ ఆగండి. నేను ఇప్పుడు ఇంకో ఇంటికి వెళ్ళడమా లేకపోతే ఇండియాకి వెళ్ళడమా? ఇండియాకి వెళ్తే A to Z నేను పైనుంచి కింద వరకు నేను ఇన్స్టాలో ఎప్పుడు ట్రోల్ చేసి స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయి సార్ నా దగ్గర. ఆ అమ్మాయి ట్రోల్ చేస్తే నాకు ఆ అమ్మాయి ఏ నెలలో పరిచయం, నేను కడప ఎప్పుడు వెళ్ళాను, బస్ టికెట్తో సహా నేను మీకు చూపిస్తాను. ఆ అమ్మాయి ఎప్పుడు పరిచయం, ఆ అమ్మాయి కువైట్కి ఎప్పుడు వెళ్ళిందో, వెళ్ళిన తర్వాత ఈడు ఎలా పరిచయము, నా వీడియోలు ఆ అమ్మాయికి ఏమంత అవసరము, డ్రింక్ చేసింది అనేసి అంటున్నప్పుడు ఇలా ఇలా పెట్టి ఫోను వీడియోస్ నాకు తెలియనట్టుగా తీసింది, రైట్. ఆ అమ్మాయి నన్ను టార్గెట్ చేయకపోతే ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు ఇక్కడ హైలైట్ చేసేది మధుని కూడా కాదు, ఆ అమ్మాయిని. ఓకే, ఎన్ని యాంగిల్స్, ఎన్ని యాంగిల్స్, ఏ ఫిజికల్ రిలేషన్లో ఉండరా అలాగా? ఓకే, నేనేమన్నా కొవ్వెక్కి బాబా తియ్యి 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 అనేసి నేను అంటానా? మూడు నాకు వచ్చిద్దా? మగోడికి లెగుతుందా? ఆడు కదా చేసింది. నన్ను నిజంగా చెప్తే ఇట్లా నేను ఒక క్రిస్టియన్ని, నాకు విలువలు తెలుసు. నువ్వు నన్ను మోసం చేసినా నేను నీ జోలికి రాలా, నీ ఫ్యామిలీ జోలికి రాలా. నేను మోసపోయాను. నేను మోసపోయి డబ్బు మోసపోయినా, అవి మోసపోయినా నేను చెప్పట్లా, మానసికంగా కుంగిపోయాను నేను. అవన్నీ మీకు చెప్పాలంటే నాకు ఇది కాదు, ఇది కాదు, ఇలా కాదు మీకు చెప్పాల్సింది. ఈ రోజున ఇట్లా పబ్లిక్ వచ్చాను అంటే నా వీడియోలు 1.5 ఇయర్ అవుతున్నా వాళ్ళ దగ్గర ఎందుకు పెట్టుకోవాలి? నేనేమన్నా వాళ్ళకి గెలికానా? వాళ్ళు ఏమన్నా నన్ను చేశానా? వాళ్ళ ఫ్యామిలీలకు ఫోన్లు చేసి నీ కొడుకు నీ కొడుకు నేను టార్చర్ చేశానా? ఎంక్వైరీ చేయండి.
ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసిన తర్వాత మీకే తెలుస్తుంది. నేను అన్ఎక్స్పెక్టెడ్గా టాపిక్ యూజ్ చేసేసాను, లేకపోతే విత్ ప్రూఫ్లతో నేను పెట్టగలను. ఇప్పుడు నేను ఒక రోజు లేకపోయేటప్పటికి ఏంటి నా వీడియోలన్నీ షేర్లు వెళ్ళినాయి. అవి ఉన్నాయనే కదా, అవి ఉన్నాయనే కదా నేను ఇప్పుడు ఇంత చేసింది. ఏ పిల్ల అయినా నచ్చినోడు చూపించుకుంటుంది. నీకు చూడాలి, నేను చూడాలి, ఇంకో మూడో మనిషి ఎందుకు చూడాలి అని నా బాధ. ఇప్పుడు పబ్లిక్కి పెడుతుంది. నాకు ఒక మానం ఉంది, నాకు ఒక కుటుంబం ఉంది, నాకు ఒక పాప ఉంది. దానికి తెలిస్తే ఏంటి, మా మమ్మీ ఇలా చేసిందని దానికి ఒక రోజుని తెలిస్తే ఏంటి పరిస్థితి నాది? సింగిల్ మదర్ కింద నేను ఒక ఫైట్ చేస్తున్నాను, సింగిల్ మదర్ కింద. అలాంటప్పుడు ఇవన్నీ వాళ్ళకి అవసరమా? ఇవన్నీ వాళ్ళకి అవసరమా? 1.5 ఇయర్ అవుతుంది అంటే వాళ్ళ దగ్గర ఇవి ఎందుకు ఉన్నాయి? ఈ పాయింట్ ఒక్కటి ఎందుకు మీరు పట్టుకోవట్లేదు? నన్ను ఏ విధంగా టార్చర్ చేస్తారో మీకు తెలియట్లేదా?
నేను ఇప్పుడు ఆఫీస్లో ఉన్నా, మీకు నేను అన్నీ తొందరగా చెప్తాను. ఎందుకంటే వాళ్ళ మీద అరుపులతో నేను ఏం చేశానంటే పెద్ద పెద్ద కేకలు వేసేయడం వల్ల నేను మేడంతో నేను వెళ్ళిపోతానని చెప్పేసి నేను ఆఫీస్కి వచ్చేసాను. మీరు నమ్మకపోతే నేను ఇదిగో నేను ఆఫీస్లో ఉన్నా, నిజం చెప్తున్నా, ఆఫీస్లో ఉన్నా. మీకు నేను ఖచ్చితంగా నీకు నేను డెఫినెట్గా నేను మీకు నేను చెప్తాను. మీరు నా మీద ఎవ్వరూ కూడా తప్పుగా అనుకోవద్దు. నా కర్మ కాలి, కర్మ కాలి. ఈ రోజు నేను ఈ రోజే కెలికాను, ఈ రోజు నా కర్మకాలి. ఇదిగో నేను ఆఫీస్కి రావాల్సి వచ్చింది. నిజంగా చెప్తున్నా, నేను ఆఫీస్లో అయితే ఉన్నా ప్రజెంట్, నేను నిజం చెప్తున్నా, ఓకేనా? వాళ్ళ వల్ల నాకు 10 డేస్ నుంచి నిద్ర లేదు, నిప్పులు లేవు, తిండులు లేవు. ఈరోజు ముగింపు రావాలని నేను ఏదో చేశాను, కానీ ఈ దరిద్రం ఏంటో నేను ఆఫీస్కి వచ్చేసాను. నేను రేపు పొద్దున్న మీ అందరికీ చెప్తాను. నేను నా పనికి వెళ్ళిపోయిన తర్వాత, నేను డ్యూటీ కాడికి వెళ్ళిపోయిన తర్వాత నేను మీకు చెప్తాను, అప్పుడు వస్తాను, సరేనా? ఇవన్నీ ఇంక ఇంతటితో సమాప్తం అవ్వాలి. కానీ నా గురించి ఎవరు తప్పుగా అనుకోవద్దు ప్లీజ్, ఓకేనా? అన్నీ మీకు చెప్తాను, వివరంగా చెప్తాను నేను. నిజంగా నమ్మకపోతే ఇదిగోండి, నీకు ప్రూఫ్లతో కూడా పెడుతున్నా, ఆఫీస్లో ఉన్నా నేను, ఓకేనా? దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్. నేనైతే చెప్తున్నా, అన్ని ప్రూఫ్లు వస్తాయి.